1 గ్రామ్ పామింగ్ గోల్డ్లోనే మీకు ఇది షార్ట్ లాంగ్ రెండు వస్తాయి, కలిపేసి సెట్ వస్తుంది. డ్రాపింగ్ విత్ పర్ల్ డ్రాప్స్, మధ్యలో వచ్చేసి రూబీ వస్తుంది విత్ ఎమరాల్డ్స్. కింద కూడా మళ్ళీ రూబీ విత్ ఎమరాల్డ్స్, చిన్నవి వస్తాయి ఎమరాల్డ్స్ విత్ పాపడి బిల్ల వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు rubies emeralds dropping with pearls. ఇప్పుడు వచ్చేసి మనం 1 గ్రామ్ పామింగ్లోనే చోకర్స్ చూపిస్తున్నాను నేను ఇప్పుడు. విత్ ప్లెయిన్ చోకర్స్ మా మ్యాట్ ఫినిష్ వస్తుంది మీకు. మేము 1 ఇయర్ గ్యారంటీ ఇస్తాము. మీరు అకేషనల్ వేర్ అయితే మీకు 10 years, 15 years, 25 years కూడా రావచ్చు. ఫినిషింగ్ చూడండి, దాని ఫినిషింగ్ వచ్చేసి మీకు మ్యాట్ ఫినిష్ వస్తుంది, రూబీస్ ఎమరాల్డ్స్. దీంట్లో మోడల్స్ చూపిస్తాను నేను ఒక్కొక్కటి మీకు. ఇప్పుడు చోకర్స్లో మోడల్స్ చూపిస్తాను నేను. చోకర్స్లోనే ఇది పీకాక్ మోడల్ మా, peacock model with rubies, only rubies and uncut diamonds తోటి వస్తుంది మీకు. డ్రాపింగ్ విత్ పర్ల్స్, ఇక్కడ నుంచి చూడండి, డ్రాపింగ్ విత్ పర్ల్స్. కార్వింగ్ చూడండి, కార్వింగ్ ఇది, ఈ కార్వింగ్ అంతా చూడండి, మధ్యలో ఫ్లవర్స్, పీకాక్, అన్కట్ డైమండ్స్, కింద వచ్చేసి మళ్ళీ మామిడి పిందెలు వచ్చాయి. ఇక్కడ నుంచి అంతా మామిడి పిందెలు వచ్చాయి. Dropping with pearls. Antique మోడల్లోనే మీకు లక్ష్మీదేవి బోచర్ టైప్లో షోల్డర్ దగ్గర లక్ష్మీదేవి బోచర్ వస్తుంది, ఇక్కడ ఇక్కడ వస్తుంది. అండ్ పద్మం, మీకు పద్మం గ్రాడ్యువల్గా మీరు చూస్తూ రండి, నేను చూపిస్తూ వస్తాను. మధ్య మధ్యలో పద్మం వస్తుంది, అటు ఇటు లీఫ్ మోడల్ వస్తుంది విత్ సీజెడ్స్, రూబీస్ ఎమరాల్డ్స్, మధ్యలో రూబీస్ ఎమరాల్డ్స్తో వస్తుంది. అండ్ బిట్వీన్లో మీకు మళ్ళీ పద్మం మోడల్ వస్తుంది. కింద వచ్చేసి మీకు పెండెంట్ వచ్చేసి Lakshmidevi with emeralds and rubies. Dropping వచ్చేసి మీకు వచ్చేసి pearls and Mona Lisa beads with green colour beads వస్తుంది మీకు. అండ్ ఆల్సో మీరు చూడండి యూనిక్ మోడల్ ఇది. అండ్ ఇయర్ హ్యాంగింగ్స్ కూడా చూడండి మీరు, చిన్న స్టడ్ వస్తుంది. కింద వచ్చేసి మీకు లక్ష్మీదేవి మధ్యలో ఇచ్చారు, లక్ష్మీదేవి ఇచ్చేసి కింద వచ్చి డ్రాపింగ్ వచ్చి పర్ల్స్ అండ్ మోనాలిసా బీడ్స్తో వస్తుంది. ఇది వచ్చేసి మీకు మామిడి పిందె మోడల్ మా మామిడి పిందె మోడల్లో మధ్యలో వచ్చేసి రూబీ వస్తుంది. చుట్టూ వచ్చేసి మామిడి పిందె కటింగ్ అంతా వచ్చేసి మీకు సీజెడ్స్ వస్తాయి. సీజెడ్స్ వచ్చేసి ఇట్లాగే లాంగ్ ప్రలాంగ్ అవుతుంది. కింద పెండెంట్ వస్తుంది. పెండెంట్ వచ్చేసి మీకు సేమ్ యాజ్ మోనాలిసా బీడ్స్ తోటి వస్తుంది. మధ్యలో వచ్చేసి ఎమరాల్డ్ వస్తుంది మీకు, మధ్యలో ఎమరాల్డ్ ఫిట్టింగ్ వస్తుంది. కింద వచ్చేసి Mona Lisa beads with dropping వచ్చేసి పర్ల్స్ తోటి వస్తుంది మీకు. లైనింగ్ వచ్చేసి పర్ల్ వస్తుంది, పైన లైనింగ్ వచ్చి పర్ల్. అండ్ కమ్మలు వచ్చేసి మీకు డిఫరెంట్గా బుట్ట మోడల్ ఇచ్చారు ఇక్కడ. పైన వచ్చేసి స్టడ్ వచ్చేసి మామిడి పింద స్టైల్ ఉంటుంది, కింద వచ్చేసి బుట్టలు అండ్ డ్రాపింగ్ విత్ కింద పర్ల్స్ తోటి. ఇది వచ్చి అన్కట్ డైమండ్స్ మా. స్టార్టింగ్ నుంచి మీరు చూడండి అన్కట్ డైమండ్స్ వస్తాయి. ఫిట్టింగ్ వచ్చేసి మీకు అన్కట్ డైమండ్స్ వస్తుంది. 1 గ్రామ్ పామింగ్లోనే మీకు అన్కట్ డైమండ్స్లో మధ్యలో రూబీ అండ్ ఇక్కడ ఫెదర్ మోడల్ వచ్చింది చూడండి మీకు. ఫెదర్ మోడల్ మధ్యలో వచ్చి ఫ్లవర్ వస్తుంది. అండ్ ఇది గణేష్ మోడల్ మా, గణేష్ మీకు స్పెషాలిటీ ఈ సెట్లో వచ్చేసి స్పెషాలిటీ వచ్చేసి గణేష్ మీకు వినాయకుడు.
అండ్ మెల్లగా మనం కిందకి వెళ్తూ ఉంటే ఫ్లవర్ మోడల్ వస్తుంది. మధ్యలో వచ్చేసి మళ్ళీ మీకు లక్ష్మీదేవి వస్తుంది చూడండి. లక్ష్మీదేవి విత్ రూబీస్ కటింగ్ వస్తుంది కింద. అండ్ then తర్వాత మీకు విఘ్నేశ్వరుడు మళ్ళా స్టెప్ బై స్టెప్ వస్తుంది మీకు. ఇట్లా నుంచి చూడండి, ఇక్కడ నుంచి చూడండి, స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి గణేష్, మధ్యలో లక్ష్మీదేవి, then flowers వస్తాయి. దాని తర్వాత మళ్ళీ గణేష్, తర్వాత వచ్చేసి feather model and uncut diamonds వస్తుంది. అండ్ బుట్టలు కూడా యూనిక్గా వచ్చాయి. ఎలిఫెంట్ మోడల్ వస్తుంది. పైన స్టడ్ వచ్చేసి ఎలిఫెంట్ వస్తుంది. కింద వచ్చేసి మీకు ఈ బుట్ట మోడల్స్ కానీ హ్యాంగింగ్స్ వచ్చి డ్రాపింగ్ వచ్చేసి పర్ల్స్ వస్తుంది. చోకర్లోనే ఇంకొక మోడల్ మా. ఇది వచ్చేసి rubies, emeralds dropping with pearls తోటి. ఇందాక మీరు పెద్దది చూసారు, దాంట్లో మీడియం సైజ్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను. పైన వచ్చి ఎమరాల్డ్స్ వచ్చాయి, కిందంతా రూబీస్, కిందంతా రూబీస్.